మహాదేవ శ్రీమాత్రే నమః. టుడే టుమారో ప్రేక్షకులకు అందరికీ కూడా అమ్మవారి శుభ ఆశీస్సులతో మరి ఈరోజు చక్కగా కూడా రావి చెట్టు, ఇక్కడ వేప చెట్టు, జమ్మి చెట్టు, ఇక్కడ దేవాలయం మీద మనకు ఉన్నటువంటి ఏర్పడినటువంటి యొక్క ఎంతో పవిత్రమైనటువంటి స్థలం నుండి మీకు ఈ వీడియో చేయడం జరుగుతున్నది. ఎందుకు అంటే నేను ఎప్పటి నుండో కూడా ఇక్కడ ఒక వీడియో చేయాలి అని చెప్పి అనుకోవడం జరుగుతుంది. అది ఫిబ్రవరి నెలకు సంబంధించి రాశి ఫలాలు కావడం ఎంతో విశేషం. కనుక ఎందుకు అంటే రాశి ఫలాలు అనేటువంటిది చెప్పేది నేనైనప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా చెప్పుతూ ఉన్నటువంటి వారు సరస్వతి అమ్మవారుగా, అదేవిధంగా మీ యొక్క గురువు గారిగా, అదేవిధంగా చక్కగా కూడా అమ్మవారు పలికిస్తుంది అనేటువంటి భావన కొద్దీ మీరు అర్థం చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు ఉంటాయి. గ్రహచారం వేరు, గోచారం వేరు అనేటువంటి విషయాన్ని ప్రేక్షకులు గమనించండి దయచేసి. ఎందుకు అంటే ఇవన్నీ కూడా మనం చెప్పేదంతా కూడా కేవలం గోచారానికి సంబంధించి. గ్రహచారం అనేటువంటిది ఒకటి ఉంటుంది. మీరు జన్మించినప్పుడు ఏర్పడ్డటువంటి ఆ యొక్క లగ్నము, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ఏదైతే ఉంటుందో అప్పుడు ఏర్పడినటువంటి లగ్నము, ఆ దశ మహర్దశలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కూడా నిజము. ఇది ఏమిటి అంటే అది మీకు 75 to 85% కరెక్ట్గా మీకు రిజల్ట్ ఇస్తుంది. ఈ గోచారం అనేటువంటిది మనకు 35 to 40% మందము రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కనుక భక్తులు ఈ విషయాన్ని అర్థం చేసుకొని చక్కగా కూడా మరి ద్వాదశ రాశులకు సంబంధించి మరి మేషరాశి నుండి మీనరాశి వరకు మరి యొక్క ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉంది, ఎవరికి మంచి జరుగుతుంది, ఎవరికి లాభదాయకంగా ఉంది, మరి ఎవరికి వివాహాలు జరుగుతున్నాయి, వివాహాలు సెట్ అవుతున్నాయి, మరి ఎవరికి శుభప్రదము, ఎవరికి కాస్త గడ్డుకాలము అనేటువంటి విషయాన్ని గురించి చర్చించుకుందాం. ఫిబ్రవరి నెలకు సంబంధించి రాశి ఫలాలలో మనము మిథున రాశి దగ్గర ఉన్నాం. మరి యొక్క మిథున రాశికి సంబంధించింది చూద్దాం. మిథున రాశి వారికి సంబంధించి ఎంతో అద్భుతమైనటువంటి రాశిది. అన్ని రాశులలో కంటే కూడా చాలా చక్కటి అద్భుతమైనటువంటి రాశిది. మరి వీరికి చూసుకున్నట్టయితే వీరికి సప్తమ స్థానంలో ఉండేటువంటి శుక్రుని మూలకంగా వీరికి సప్త వ్యసనాలు కావచ్చును, లేదా చెడు వైపుగా కూడా స్నేహితుల చెడు వైపుగా కూడా ప్రయాణం సాగేటువంటి పరిస్థితి. ఇంకా అదేవిధంగా వివాహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, అదేవిధంగా కాస్త అప్పులు అయ్యేటువంటి పరిస్థితి, భార్య వలన ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే వివాహం కాని వారికి వివాహం యొక్క నెలలో సెటిల్మెంట్ అయ్యేటువంటి పరిస్థితి, ఇంకా లవ్ రిలేటెడ్ బ్రేకప్స్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉన్నాయి. ఈ యొక్క మిథున రాశి వారికి జాగ్రత్త వహించడం ఎంతో కూడా అవసరం. అదేవిధంగా చూసుకున్నట్టయితే 8వ స్థానంలో ఉండేటువంటి బుధుని మూలకంగా ఏమైనా యాక్సిడెంట్స్ జరగడానికి ఛాన్సెస్ ఎక్కువగా కూడా ఉన్నాయి. అదేవిధంగా ఓర్పు, సమయస్ఫూర్తి ఎంతో కూడా అవసరం. కోర్టు కేసులకు సంబంధించి, అదేవిధంగా కోర్టుకు సంబంధించి రిలేటెడ్ ఎలాంటి ఇబ్బందులు నడుస్తూ ఉన్నా కూడా కాస్త ఓపికతో ఉండడం అవసరం. ఈ సమయం మీది కాదు, అలా వచ్చింది తల దించుకుంటే బాగుంటుంది అనేటువంటిది అర్థం చేసుకోండి. ఇంకను చూసుకున్నట్టయితే ఈ యొక్క మిథున రాశి వారికి ఏమైనా సెటిల్మెంట్స్ విషయాలలో సెటిల్మెంట్స్ అయ్యేటువంటి పరిస్థితి, మెడికల్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి బాగుంటుంది. అంటే ఏదో జబ్బుతో ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే ఆ జబ్బు ఎక్కువనే అవడం కానీ తక్కువ అయ్యేటువంటి పరిస్థితి లేదు. కనుక ఈ యొక్క మిథున రాశి వారికి కాస్త ఓటమి గోచరిస్తుంది కొన్ని కొన్ని విషయాలలో. ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మనకు 15వ తారీఖు వరకు, మరి 15వ తారీఖు తర్వాత ఎలా ఉంటుందనేది చెప్తాను. ఇంకాను చూసుకున్నట్టయితే మనకు కుజుడు కూడా మీకు 8వ స్థానంలో ఉండడం మూలకంగా వీరికి కొంచెము హెల్త్ రిలేటెడ్, అదేవిధంగా స్టమక్ రిలేటెడ్ ఇబ్బందులు వస్తాయి. అంటే కుజగ్రహానికి మనకు మకరం అనేటువంటిది ఉచ్చగ్రహం అయినప్పటికీ కూడా తనకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఖచ్చితంగా కూడా ఎంతో కొంత పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అన్యోన్యమైనటువంటి జీవితం ఉంటుంది. అదేవిధంగా భార్యాభర్తలు ఏమైనా గొడవతో ఉండేటువంటి వారు గత జనవరిలో ఇప్పుడు సద్దుమణుగుతాయని చెప్పి చెప్పుకోవచ్చును. గెలుపు మీ సొంతం అని చెప్పి చెప్పుకోవచ్చును. చక్కటి ఆయుష్ ఉండేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. మరి నేరస్తులు అయ్యేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ, ఆయుష్ స్థానం కూడా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కనుక మీ జాతకంలో కుజుడు ఎక్కడున్నాడు అనేటువంటిది కూడా ఎంతో కూడా ఇంపార్టెంట్ అనేటువంటిది అవసరం చూసుకోవడం. ఇక ఇంకొక మరొక విషయం ఏమిటి అంటే ఇక్కడ సూర్యగ్రహము కూడా మీకు 8వ స్థానంలో ఉండడం జరిగింది. కనుక ఈ విషయాన్ని కూడా గమనించుకోండి. గెలుపు బాగానే ఉంటుంది, అదేవిధంగా పలుకుబడి కూడా ఉండేటువంటి పరిస్థితి. ఈ వీటన్నిటితో కూడా కలుపుకొని చూసుకున్నట్టయితే స్టెమినా ఎక్కువగా కూడా లేకపోవడం, అదేవిధంగా వివాహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా గోచరించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఎప్పటి వరకు ఇవన్నీ అనుకుంటే మనకు ఫిబ్రవరి 12 నుంచి 15వ తారీఖు వరకు. మరి ఫిబ్రవరి 12, 15వ తారీఖు తర్వాత ఏవైతే మనం చెప్పుకున్నామో వీటికి రివర్స్గా ఉండేటువంటి పరిస్థితి. చక్కటి ఆరోగ్యం, అదేవిధంగా వివాహానికి సంబంధించి చక్కటి సంబంధం దొరకడం, భార్యాభర్తలలో అన్యోన్యత, అదేవిధంగా యాక్సిడెంట్స్ నుండి ఏమైనా త్రుటిలో తప్పించుకునేటువంటి పరిస్థితులు, ఇంకను వ్యాపారాలలో అధిక మొత్తంలో లాభాలు రావడం, ఇలాంటి పరిస్థితులు అన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయి. ఇంకా అన్నిటికంటే ఇంకా విషయం ఏమిటంటే శనిగ్రహము.
ఈ యొక్క శనిగ్రహము మీకు ఉండేటువంటి స్థానము వలన మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి మిథున రాశి వారికి. ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలలో అర్ధాష్టమ శని నుండి మీరు ఇంకా ఇప్పటికీ కూడా కోలుకోలేని పరిస్థితి ఉంది. తప్పకుండా కూడా ఈ యొక్క మిథున రాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఎంతో కొంత మంచి జరగడానికి ఛాన్సెస్ మాత్రం ఉన్నాయి. కనుక మిథున రాశి వారికి ఆల్ the best.